Priya Bhavani Shankar అందం, అభినయంతో ప్రేక్షకులను మెప్పించి వరుస ఆఫర్స్ అందుకుంటోంది. అంచెలంచెలుగా ఎదుగుతోంది. ఒకప్పుడు ఓ ప్రముఖ ఛానల్లో న్యూస్ రీడర్గా పనిచేసింది. అలాగే యాంకరింగ్ కూడా చేసింది. నటిగా కెరియర్ను మొదలుపెట్టకముందే బుల్లితెర ప్రేక్షకులకు దగ్గరైంది. ఇప్పుడు సౌత్ ఇండస్ట్రీలో అవకాశాలు అందుకుంటూ నటిగా ప్రశంసలు సంపాదించుకుంటోంది. గ్లామర్ షో కాకుండా పాత్ర ప్రాధాన్యత, కంటెంట్ బలంగా ఉన్న సినిమాలనే ఎంచుకుంటోంది. అంతేకాదు తన కెరియర్ గ్రోత్తో అందరికీ ఇన్స్పిరేషన్గా మారుతోంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తమిళనాడులో జన్మించింది ప్రియా భవానీ శంకర్. మొదట్లో న్యూస్ ప్రజెంటర్గా పనిచేసింది. పుతియ తలైమురైలో న్యూస్ చదివేది. ఆ తర్వాత బుల్లితెరపై పలు సీరియల్స్లో నటించింది. కళ్యాణ్ ముదల్ కాదల్ వరై సీరియల్లో మెయిన్ రోల్ పోషించింది. ఆ తర్వాత వైభవ్ రెడ్డి హీరోగా వచ్చిన మేదా మాన్ అనే సినిమాతో కథానాయికగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఈ సినిమాకు ఉత్తమ నూతన నటిగా సైమా అవార్డు అందుకుంది. ఈ సినిమా తర్వాత కోలీవుడ్ స్టార్ కార్తీ నటించిన కడై కుట్టి సింగం చిన్నబాబు సినిమాలో సెకండ్ హీరోయిన్గా కనిపించింది. ఎస్జే సూర్య జోడీగా మాన్స్టర్ చిత్రంతో మెప్పించింది. అలా వరుస సినిమాలు చేస్తూ తిరు సినిమాతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది. ధనుష్ నటించిన ఈ మూవీలో ముఖ్య పాత్ర పోషించింది. టాలీవుడ్ యంగ్ హీరో సంతోష్ శోభన్ నటించిన కళ్యాణం కమనీయం సినిమాతో కథానాయికగా తెలుగు తెరకు పరిచయమైంది. ఆ తర్వాత నాగ చైతన్య నటించిన దూతా వెబ్ సిరీస్లో నటించింది. ఇటీవలే గోపీచంద్ జోడీగా భీమా సినిమాలో మెప్పించింది. ప్రస్తుతం ఈ బ్యూటీకి తెలుగులో మరిన్ని ఆఫర్స్ వచ్చినట్టుగా తెలుస్తోంది.